మీది ఎక్కడ బ్రదర్? ఇక్కడ లోకలేనా?
ఇదే అన్న, ఆడ షాప్.
షాపా?
khairatabad వాళ్ళమే అన్న మేము.
ఓటు ఉందా ఇక్కడనే?
ఇక్కడనే ఉందన్న.
ఎట్లుంది రేవంత్ పరిపాలన?
ఏమన్నా ఇట్లా ఉన్నది, చల్లగా ఉన్నది, ఇక ఏం చేద్దాం ఇక చెప్ప. ఈ వస్తున్నది ఇట్లా, ఇట్లనే ఉన్నది ఇక మొత్తం.
ఏం చేస్తలేడా?
ఏం చేస్తున్నానా? ఏం చేస్తలేడు. మొగోళ్ళకి ఫ్రీ బస్ అని అన్నాడు, లేడీస్కి ఫ్రీ బస్ అని అన్నాడు, మొగోళ్ళ నిలబెట్టేసిండు. ఎంతమంది తిడుతురు? 40 రూపాయలు టికెట్ చేసిండు ఈడికని రాజ్భవన్, రాజ్భవన్కి ఈడికి. అంటే వాళ్ళే ఆడోళ్ళే ఓట్లు ఉన్నాయా? మా లేవా ఓట్లు? ఏం చేద్దాం చెప్పు. నెక్స్ట్ ఇప్పుడు అంటే ఇప్పుడు ఎలక్షన్ పెట్టురే, ఇప్పుడు అంటే ఇప్పుడు ఎలక్షన్ పెట్టురే, ఇప్పుడు అంటే కేసీఆర్ని తీసుకొస్తాం.
అంతేనా?
బస్. అరే
టైం ఇవ్వాలి కదా, ఇలా కూడా ఆయనకు 10 ఏళ్ళు ఇచ్చారు కదా kcr, ఈయనకు టైం ఇవ్వాలి కదా మరి.
అరే రావాలి భయ్, అవన్నీ ఆపుతా నేను, పింఛన్లు పెంచా, ఎవరికి ఏం పెంచా, మొగోళ్ళకి నిలబెడదాము, వాళ్ళకి నిలబెడదాము, ఈయన ఆడోళ్ళకి కూక పెడదాము అంటే ఏంది ఓని భయ్ నువ్వు ఇలా కూక పెట్టడానికి వాళ్ళే ఓట్లు ఉన్నాయా? మా ఓట్లు లేవా? ఓని భయ్.
ఈయన మంచోడే అంటున్నారు చాలా మంది danam nagender.
ఓరు ఆయన ఆ పార్టీలకే ఈ పార్టీలకి, ఈ పార్టీలకైనా ఆ పార్టీలకు దుంకుతుంటాడు.
అంతే.
అంతే. మా వాళ్ళ తిరుగుతుండాలి ఆయన.
ఇప్పుడు ఉప ఎన్నిక వస్తే గెలవడయ్యా?
నేను రాడే రాడు, నెక్స్ట్ రానే రాడు, నేను చెప్తున్నా రానే రాడు.
అంతే.
వచ్చేది kcr నెక్స్ట్.
అంతే.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎలక్షన్ పెట్టుర్రి, ఇప్పుడు అంటే ఇప్పుడు గెలిపిస్తాం ఆయన.
నువ్వు kcr రావాలంటే kcr అలాకెళ్ళి బయటకు వస్తాడు ఫామ్ హౌస్ నుంచి మరి.
వెళ్తాడు, వస్తాడు, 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 పక్క వస్తాడు, మా కోసమైనా వస్తాడు.
వస్తాడా? అంతేనా? Right, thank you. ఏందన్నా, ఏం చేస్తుంటారు మీరు?
ఏమేం చెప్పు, మేము ఈయనే ఉంటాం చెప్పు, యాదవులం చెప్పు.
యాదవ్. ఏం పని చేస్తారే?
ఏమి పెరుగు పాలు బర్రెలు ఆవులు ఉన్నాయి చెప్పు.
ఎట్లా నడుస్తుంది దందా? మంచిగా నడుస్తుంది?
మంచిగానే నడుస్తుంది, మంచిగా నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది. ఆడ యాదవ్ గెలిచి నవీన్ యాదవ్ పోయినావా అటు ప్రచారానికి?
నవీన్ పోయినాం.
యాదవ్ అని పోయినావా, congress పార్టీ అని పోయినావా?
congress పార్టీ అని పోయినాం.
ఏ పార్టీలో తిరుగుతావు?
నేను congress పార్టీ, పీజీఆర్ ఉన్నప్పటి నుంచి congress పార్టీ.
అంతేనా? అంతే. ఉప ఎన్నిక వస్తా అంటారు కదా, రెడీ గుర్రా మరి ప్రచారం చేయడానికి?
congress వస్తుంది, congress వస్తుంది.
అంతేనా?
రేవంతే వస్తాడు. మా ఎమ్మెల్యే నాగేందర్, విజయరెడ్డి, అంజన్ కుమార్ వీళ్ళు కంపల్సరీ వస్తారు.
మరి అంతమందికి బీఆర్ఎస్ గెలిచింది కదా 2023లో.
ఇప్పుడు ఈ congress వస్తుంది. ఇప్పుడు congress వస్తుంది.
అంటే danam nagender కోసమా లేకపోతే congress పార్టీ బలంగా ఉందా ఇక్కడ?
congress కు ఓళ్ళు నిలబడితే వాళ్ళు వచ్చేస్తారు.
అంతే.
congress బలం వచ్చింది ఇప్పుడు.
నాగేందర్ కోసం కదా.
నాగేందర్ నిలబడ్డ వస్తాడు, విజయరెడ్డి నిలబడ్డ వస్తాడు, అంజన్ కుమార్ నిలబడ్డ వస్తారు.
ఇప్పుడు మీ congress పార్టీలో ఏం చెప్పుకోవాలంటే ఈయన 2023లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచింది కదా, ఈయన డెవలప్మెంట్ కోసమే పార్టీ మారింది కదా, మరి ఏం చేసారు మరి khairatabadకి?
khairatabadకి అయితే పడలే, మంచిగానే ఉంది. మా లీడర్లు చేసేటోళ్ళు మాకైతే ఎనీ టైం అయినా సౌకర్యం మాకు. విజయరెడ్డి అయినా, నాగేందర్ అయినా, అంజన్ కుమార్ అయినా, ఇప్పుడు నవీన్ యాదవ్ కొత్తగా మొన్ననే వచ్చింది కదా, ఒక 15 రోజులు నెల రోజులు తెలుస్తుంది. congress అయితే ఇప్పుడు ముంగడి కూడా congress పార్టీ జీతం వస్తుంది.
ఓకే, ఉప ఎన్నిక వస్తుంది అంటుర్రా?
ఇంకొకటి ఓకే
అంటే మీకు మీ నాయకుడు ఏమైనా చెప్పిండా వస్తుంది రెడీగా ఉండాలి అని?
అంటారు, అవి వస్తుంది. ఇప్పుడు వాన వర్షం వాన పడేది మొగ్గులు పడుతుంది, అది పొద్దు పడ్డది. సిటీలో కూడా మొత్తం congress వస్తుంది.
ఇప్పుడు మీరు congress పార్టీలో ఏం కోరుకుంటారు? ఉప ఎన్నిక రావాలని కోరుకుంటారా?
రాని మా లీడర్ ఏది కోరుకుంటే మేము అదే.
ఉప ఎన్నిక వస్తేనే మీలాంటి వాళ్ళు కూడా పైసా, అంతేనా?
పైసలకు ఆశపడం మేము, మేమే ఖర్చు పెడతాం లీడర్లకు.
అంతేనా? ఎవరు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తాం రెడీగా?
ఈడైతే ఇప్పుడు ఎవరైతే లేరు అంతా ఇప్పుడు ఇప్పుడైతే లేరు.
బీఆర్ఎస్ ఏం లేదా? బీజేపీ నుంచి ఆయనేనా? ఆయన పెద్ద మనిషి ఒక ఆయన ఉంటాడు కదా,
బీజేపీ ఒక ఆయన అయితే ఉన్నది, బీజేపీ లేదు.
దానమే గెలుస్తాడంటావు.
దానం కానీ విజయరెడ్డి కానీ నిలబడ్డా గెలుస్తారు. అంజన్
ఇప్పుడు విజయరెడ్డి పేరు కూడా వినిపిస్తుందా?
చెప్తున్నా, నిలబడితే ఇప్పుడు వీళ్ళు ఇద్దరు అయితే మాకు khairatabad అని అనుకూలంలో వస్తారు.
ఇప్పుడు ఈయన రాజీనామా చేస్తే మళ్ళీ ఈయనే పోటీ చేస్తాడు కదా, ఆమెకేం లేదు కదా.
మాకు సగం రాత్రి అయినా కూడా మాకు డబ్బులు అవసరం లేదు, వాళ్ళు మా మనుషులు. ఇప్పుడు కాదు, పీజీఆర్ ఉన్నప్పటి నుంచి మా మనుషులు వాళ్ళు.
మీరంతా పీజేఆర్ అభిమానులేనా?
పీజీఆర్ మీ వాళ్ళు congress నాగేందర్ ఉన్నాడు, పీజీఆర్, మేము congress మనుషులమే.
ఇంత అభిమానం ఉంటే మరి 2023లో congress పార్టీ ఎందుకు గెలిపిలే?
దానికి ఏం చేస్తాము, టైము 4 నెలలు ఇక్కడ, 4 నెలలు అక్కడ, చలికాలం, వానాకాలం, ఎండాకాలం, ఇంకేం చెప్తా, congress జితాస్తుంది.
అంతే. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఏ పార్టీ గెలుస్తుంది?
ఈ పార్టీ అంటే kcr వస్తుంది
kcr. kcr బయటికి వెళ్తలేడు కదా.
సార్. వాళ్ళే తినేసారు, వాళ్ళే బతుకున్నారు, వాళ్ళ మీద కంప మీద కొట్టినారు. ఊర్లో మంచి ఉంటాయి అప్పుడు, ఊర్లో ఇసు పెట్టి ఇప్పుడు ఏం లేదు. వాళ్ళకి ఇసు పెట్టినారు ఊర్లో. ఏం చేయాలి, పరిస్థితి డౌన్ ఉంది వాళ్ళకి. kcr వస్తే ఇంకా మన పరిస్థితి బాగుంటుంది.
ఇక్కడ అభ్యర్థి లేనట్టు ఇక్కడ పోటీ చేయడానికి ఒకవేళ రాజీనామా చేస్తే danam nagender congress పార్టీ నుంచి పోటీ చేస్తాడు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు మరి ఈడ?
బీఆర్ఎస్ పార్టీ కూడా ఇక్కడ ఎక్కువ అంటే BRS party Khairatabad. BRS party లేకుంటే congress, రెండో ఎవరు లేదు. ఎప్పుడు కూడా అంటే బీజేపీ. అందుకన
ఇప్పుడు దానం మళ్ళీ గెలుస్తాడా?
ఏం చూద్దాం దేవుడు.
ఓకే.